నేనేమంటున్నా అంటన్నా, తెచ్చుకున్న తెలంగాణ మనం అప్పుడు కొట్లాడిన తెలంగాణ జాగృతి పార్టీ కాదు, తెలంగాణ రాష్ట్రంలో అన్నిటికీ ముందుండి పనిచేసినాం. చిత్తశుద్ధితో పనిచేస్తే ఎన్ని విజయాలు సాధించుకోవచ్చు అనడానికి మా తెలంగాణ జాగృతియే ఉదాహరణ. సో రేపటి నాడు సామాజిక తెలంగాణ సాధించాలంటే కూడా మేము ప్రజల్లోకి వెళ్తున్నాం, ప్రజల మధ్యలోకి వెళ్తాం. ఏమవుతుందో ఫ్యూచర్లో చూస్తాం. తెలంగాణ జాగృతి అనే సంస్థ మీ అందరికీ తెలుసు, ఉద్యమ సంస్థ. అనేక రోజులుగా తెలంగాణ ఉద్యమంలో ఉంటూ మరి పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజల పక్షాన మేము కొట్లాడుతూ వచ్చినాం. అనేకమైనటువంటి ఉద్యమాల్లో పాల్గొన్నాం. చాలా గర్వంగా చెప్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ జాగృతి కంటూ ఆ చరిత్రలో ఒక పేజీని జాగృతి కార్యకర్తలు, నాయకులు, తెలంగాణ ప్రజల సహకారంతో నిర్మించుకోగలిగినాం. అదేవిధంగా ఆ ఒరవడిని కొనసాగిస్తూ సాధించుకున్నటువంటి తెలంగాణను అభివృద్ధి చేయడంలో కూడా మరి మా పాత్ర ఉండాలని చెప్పి మేము బలంగా నమ్ముతూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఈ జిల్లా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా బిడ్డ, నేను పాలమూరు బిడ్డను, పాలమూరు పిలిబిడ్డను అని చెప్పుకుంటాడు ఆయన. కానీ మహబూబ్ నగర్ టౌన్కు రెండు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు వచ్చిండ్రో ఒకసారి మహబూబ్ నగర్ ప్రజలు ఆలోచించుకోవాలి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కనీసం మహబూబ్ నగర్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తేవాలనే ఆలోచన ఉందా లేదా అని ముఖ్యమంత్రి గారు నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఎందుకు ఎదగకూడదు? మా నిజామాబాద్లో మేము పదేళ్ళ కింద వేసుకున్నాం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఇవాళ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మహబూబ్ నగర్ బిడ్డలు ఆశిస్తారు మీరు ఏదో చేయాలని. కనీసం మీరు రానే వస్తలేరు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు ప్రచారానికి తప్ప ముఖ్యమంత్రి రాలేదు ఇక్కడికి అని చెప్తున్నారు. ఇప్పటికీ కూడా మూడు మూడు రోజులకు ఒకసారి వస్తాయి మహబూబ్ నగర్లో మంచినీళ్ళు. మేము తెలంగాణ ఉద్యమంలో చెప్పేది మహబూబ్ నగర్లో నిలబడి, ఇప్పుడు వారానికి ఒకసారి వస్తున్నాయి, మేము తెలంగాణ రాగానే అన్నీ కరెక్ట్ చేస్తాం, ఇరవై నాలుగు గంటలు వస్తాయని చెప్పేది. ఇప్పటికి కూడా మూడు రోజులకు వస్తున్నాయి మంచినీళ్ళు అంటే అది కేసీఆర్ తప్ప బీఆర్ఎస్ తప్ప కాదు. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయింది. తప్పులు జరిగి ఉంటే మీరు సవరించండి, మీరు మంచినీళ్ళు ఇవ్వరు, ఎందుకు ఇస్తలేరు? అదేవిధంగా నిన్న యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు, ఆయన కాంగ్రెస్లో ఉన్నాడా బీజేపీలో ఉన్నాడా ఎప్పుడు ఎవరికి అర్థం కాదు, కానీ ఆయన ఓ మాట అన్నాడు, ఏం చేసిండ్రో ఏమోనా మా వాళ్ళు రెండు లక్షల కోట్లు అప్పులు తెచ్చిండ్రు, మా దగ్గర రెండు లక్షల రూపాయలు కూడా లేవు ఫండ్స్ ఏనీకి అని చెప్తున్నాడు ఆయన. మరి మీ ముఖ్యమంత్రి గారు ఇది గమనించిర్రో లేదో నాకు తెలియదు, గమనించాలని నేను పత్రికాముఖంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అట్లనే జడ్చర్ల నిన్న ఉద్దండాపూర్ రిజర్వాయర్కి మేము పోవడం జరిగింది. ప్రత్యేకించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఫినిష్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మహబూబ్ నగర్ జిల్లా రైతాంగం తరఫున మీరు ఈ జిల్లా బిడ్డ, మీకు మంచి పేరు వస్తుంది. ఎనభై ఎనభై శాతం వర్క్స్ చాలా చాలా చోట్ల పూర్తయిపోయినాయి. లింకేజ్ వర్క్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని చోట్ల నైంటీ పర్సెంట్ వర్క్స్ పూర్తయిపోయినాయి. కేవలం పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తే కేసీఆర్ గారికి పేరు వస్తుందనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు చేస్తలేరు అనేటటువంటిది నేను ఇవాళ వారి మీద ఆరోపణ చేస్తూ ఉన్నా. మీరు రాజకీయాలు పక్కన పెట్టండి, రైతాంగం మీద దృష్టి పెట్టండి. మీరు నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు కట్టుకోండి, కానీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని దయచేసి పాడు చేయకండి. ఎందుకంటే మనం ఎంత పాలమూరు రంగారెడ్డి లేట్ చేస్తే అంత తొందరగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు మన నీళ్ళన్నీ కూడా ఎత్తుకపోయే ప్రయత్నాలు చేస్తున్నారు. కృష్ణా బేసిన్ నీళ్లు తీసుకుపోతున్నారు, గోదావరి బనకచర్ల కట్టుకుంటున్నారు. అయినా మీరేమంటలేరు. మన మహబూబ్నగర్ జిల్లాకు ఆనుకొని ఉండే కర్ణాటకలో ఆల్మట్టి ఎత్తు పెంచుతున్నారు. అక్కడ ఉన్నది కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆల్మట్టి ఎత్తు పెంచితే, నేను మహబూబ్నగర్ జిల్లా బిడ్డలకు దండం పెట్టి చెప్తా ఉన్నా, ఆల్మట్టి ఎత్తు పెంచితే కృష్ణా కాలువలలో మనం మహబూబ్ నగర్లో క్రికెట్ మ్యాచ్ ఆడుకోవాలి తప్పితే చుక్క కూడా నీరు రాదు, ఇబ్బంది అవుతుంది. వానలు పడకపోతే నీళ్ళు వచ్చే పరిస్థితే ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఆపాలే ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా జడ్చర్లలో అక్కడ ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు, ఆయన గమ్మత్తున్నాడు ఎమ్మెల్యే, ఆయన సీఎంనే తిడుతుంటాడు ఎప్పుడు. అయితే ఆయన నిన్న ఆయన ఎలక్షన్లలో చెప్పిండు, కొల్లూరు మండలం గెలిచినాక ఇరవై నాలుగు గంటలలో తెస్తా అన్నాడట. మరి ఏమైనా జడ్చర్ల ఎమ్మెల్యే గారు జర ఇరవై నాలుగు గంటలు అయిందో లేదో ఆలోచన చేసుకొని తొందరగా కొల్లూరు మండలం తేవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే వంద పడకల హాస్పిటల్ను మీరు యాభై పడకలకు మార్చిండ్రో దాన్ని తిరిగి వంద పడకలు చేయాలి. అక్కడ మహిళలకు సపరేట్గా అవకాశం సౌలత్ కల్పించాలి. ఒక యువ గిరిజన రైతు చనిపోయిండు, ఆలోచన చేసి కాంపెన్సేషన్ ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఇక ఈ సెజ్జు ముచ్చటనైతే రోజు వింటాం మేము హైదరాబాద్లో. ఇక్కడికి పీసీబీ వాళ్ళు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులు వస్తున్నారని తెలియంగానే ఎమ్మెల్యే గారు స్టేట్మెంట్ ఇస్తాడు, వెంటనే పోయి ఫోటో దిగుతాడు. మంచి పిఆర్ ఏజెన్సీ ఉంది ఎవరో ఆయనకు, నాకు తెలియదు, కానీ ఇది మాత్రం దారుణం. దయచేసి ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి కానీ పిఆర్ స్టంట్ల మీద కాదు. అక్కడ ఉండేటటువంటి మండలం ఇవ్వండి, హాస్పిటల్ ఇవ్వండి, అన్నిటికన్నా ఎక్కువ ఉద్దండాపూర్ రిజర్వాయర్ తొందరగా పూర్తి చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దేవరకద్రకు పోయి వచ్చినాం, కరివెన రిజర్వాయర్ ఆల్మోస్ట్ వర్క్ అయిపోయింది. ఇక ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు కొంచెమే వర్క్ ఉంది, అది ఫినిష్ అయిపోతే చాలా పెద్ద ఎత్తున ఏదులకు మనము వాటర్ పంప్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక అక్కడ అక్కడ కూడా నిన్న చాలా కామెడీ వినిపించింది మాకు. కురుమూర్తి జాతర పోదాం అనుకున్నాం, లేదక్క లేట్ అయిపోయింది, ఆడ కష్టమవుతుంది రోడ్డు మీద అని అన్నారు. ఎందుకు రోడ్డు లేదా అని అంటే, సరే మెట్ల దారి ఎప్పుడో ఉంది పురాతనమైనది, రోడ్డు మా ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక దిక్కుకెళ్ళి రోడ్డు వేసిరట, అది సగం పూర్తయింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి ఆయన మంకుపట్టు, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు వేసిన రోడ్డు మీద మేము బోనే పోము, మేము వేరే రోడ్ వేస్తామని. ఇప్పుడు ఈ గుట్ట వెనకంగా ఈయన ఇంకొక రోడ్ వేస్తుండు, అది సగమే అయింది. సో ఈ ఒక రోడ్డు సగమైంది, ఇంకొక రోడ్డు సగమైంది, భక్తులకు మాత్రం పోయే సవలతు కాలేదు. ఇట్లాంటి ఆలోచనలు పెట్టుకొని ప్రజాధనం వ్యయం చేసి ప్రజలకు సౌకర్యం లేకుండా ఎమ్మెల్యేలు రాజకీయ పార్టీలు చేయడం అన్నది కరెక్ట్ కాదు. దీని మీద ఆలోచన చేయాలని చెప్పి నేను దేవరకద్ర ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. త్వరితగతిన కురుమూర్తి రోడ్ కంప్లీట్ చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఫీ రీఎంబర్స్మెంట్ ప్రతి చోట పోయిన ప్రతి చోట కంప్లైంట్స్ దాని మీద. ఇక రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు అని మా మహిళలు ఎక్కడికి పోయినా అడుగుతున్నారు. అన్నిటికన్నా ఎక్కువ అక్క తులం బంగారం బరాబర్ అడుగు రేవంత్ రెడ్డిని అని చెప్పి ప్రతి చోట చెప్తా ఉన్నారు. సో మహిళలకు తులం బంగారం ఇవ్వవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి మహబూబ్ నగర్ నిరుద్యోగుల పక్షాన జాబ్ క్యాలెండర్ తొందరగా ఇవ్వాలని కోరుతున్నాను. ఇక ఘోరం ఏంటంటే రైతులకు సంబంధించి నిన్నటి నుంచి పడుతున్నటువంటి వర్షంతో పత్తి మొత్తం కూడా తడిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. సీసీఐ ఏమో పన్నెండు శాతం తేమ ఉంటేనే కొంటా అంటుంది. అట్లా కాకుండా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఎంత తేమ ఉన్నా ఎట్లా ఉన్నా పత్తి కొనాలి, వరి కూడా కొనాలని చెప్పి నేను పత్తి వరి రైతుల తరఫున మరి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి మన పాలమూరు జిల్లా అంటే పండగ సాయన్న పుట్టిన జిల్లా, పండగ సాయన్నను స్ఫూర్తిగా తీసుకునేటటువంటి జిల్లా. ఈ జిల్లాలో బీసీ రిజర్వేషన్ల మీద పోరాటం కోసం బీసీ వర్గాలందరూ కూడా వచ్చి మంచి బీసీ జేఏసీ పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీ రిజర్వేషన్ల కోసం మీరు చిత్తశుద్ధితో పనిచేయాలి. ఇప్పటికన్నా తక్షణమే మొత్తం అన్ని పార్టీల డెలిగేషన్ తీసుకొని ఢిల్లీకి వెళ్ళాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లానే మేము T T J T F Telangana Jagruthi teachers federation అని లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా మరి మేము ఫ్యూచర్లో వచ్చి మిమ్మల్ని కలుస్తాం, దానికి మాకు సహకారం అందించాలని చెప్పి వారిని నేను కోరుతా ఉన్నాను. మరి ఇట్లా అనేకమైన అంశాల పట్ల ఒక్కొక్క జిల్లాలో ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రతి చోట మరి ప్రజలు చెప్తున్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సాల్వ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరిగా ఉర్దూకి సంబంధించి టిమ్రిస్ అని స్కూల్స్ పెట్టినాం. ఇదివరకు అన్ని వెల్ఫేర్ హాస్టల్స్ చాలా మటుకు రెంటెడ్ స్కూల్స్లోనే ఉన్నాయి ఇప్పటివరకు. బీసీ ఎస్సీ ఎస్టీలో ఒక రెండు మూడు నెలలు రెంట్ పెండింగ్ ఉంటే టిమ్రిస్ హాస్టల్స్ మాత్రం పదమూడు నెలలు పద్నాలుగు నెలలు రెంట్ పెండింగ్ ఉన్నాయి. తక్షణమే ఆ ఫండ్స్ రిలీజ్ చేయాలి అని మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళను నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. నీళ్లు నిధులు నియామకాల్లో నీళ్లు ముఖ్యమంత్రి గారు ఘోరంగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. పాలమూరు రంగారెడ్డి లాంటి ప్రాజెక్టులు పూర్తి చేయడం అన్నది వారి చారిత్రక బాధ్యత అవుతుంది. వారి వారు వాటిని విస్మరిస్తే మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు ఎన్నటికీ కూడా ముఖ్యమంత్రి గారిని క్షమించరు. నియామకాల విషయంలో చాలా అన్యాయం జరిగింది. మొన్న గ్రూప్ వన్లో కూడా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తుంగలోకి దొక్కి ఎనిమిది మంది మన ప్రాంతానికి సంబంధం లేనటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. నేను దాని మీద కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారికి సుమోటోగా తీసుకోండి అని లేఖ రాసిన, అది నిన్ననే చేరినట్టుగా తెలిసింది నాకు. వారు ఏం నిర్ణయం తీసుకుంటారో వెయిట్ చేస్తూ ఉన్నాం. నిధులకు సంబంధించి చాలా దుర్వినియోగం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఒక పక్క కేసీఆర్ గారు మొత్తం ఖజానా ఖాళీ చేశారు, నేను వచ్చేదో చక్కదిద్దుతా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు దాదాపుగా రెండున్నర లక్షల కోట్ల డబ్బులు అప్పు తీసుకొచ్చిండ్రు. అయినా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేరు, అయినా పెన్షన్లు పెంచుతలేరు, అయినా ఆరు గ్యారంటీలలో వాళ్ళు చెప్పిన ఏ ఒక్కటి కూడా చేయనటువంటి పరిస్థితి, బోనస్ ఇవ్వనటువంటి పరిస్థితి, సంపూర్ణంగా వడ్లు కొననటువంటి పరిస్థితి. సో తెచ్చినటువంటి డబ్బులు డెఫినెట్గా మిస్యూజ్ అయినాయి. నిధుల విషయంలో కూడా వారిని వదిలిపెట్టకుండా ప్రశ్నిస్తాం. ఫ్యూచర్లో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఒక షాడో క్యాబినెట్ వేస్తాం. క్యాబినెట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మా తెలంగాణ జాగృతిలో ఒక్కొక్క బాధ్యుడు షాడో చేస్తారు. వాళ్ళు చేసేటటువంటి మిస్యూజ్ చేసేటటువంటి ప్రతి ఒక్క పనిని కూడా ప్రశ్నిస్తాం. ఎందుకంటే వీళ్ళు మొత్తం పాడి చేసిపోతే మళ్ళా తెలంగాణ ప్రజలకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి నీడలాగా ప్రభుత్వాన్ని వెంటాడి ప్రజలకు రావాల్సినటువంటి పనులు జాగృతి ద్వారా సాధించి పెడతాం. ఏ కోవలకు నేను కూడా వస్తా, దగాపడ్డ ఉద్యమకారుల్లో నేను కూడా ఉంటా. లేదు లేదు మీకు తెలియదు, అన్నీ చెప్పుకోరు బయటకి, ఎస్పెషలీ ఆడపిల్లలు అసలే చెప్పుకోరు బయటకి. ఇంటి గుట్టు కాపాడాలి, పార్టీ గుట్టు కాపాడాలి, గుంబనంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని అనేకమైనటువంటి అంశాలను నేను కూడా చెప్పలే, పర్సనల్ ఇష్యూస్ అవసరం లేదు. సో అల్టిమేట్గా నేను అనేది ఏంటంటే రేపటి నాడు జాగృతి ద్వారా ముందుకొచ్చేది కూడా దగాపడ్డటువంటి ఉద్యమకారులను దగ్గరికి తీసుకోవాలి, వారికి న్యాయం చేయాలి, వారికి ఎంత వీలైతే అంత నేను నా తరఫున ఎట్లా చేయాలి, పొలిటికల్గా ఎట్లా ఎంపవర్ చేయాలి, అన్ని రకాలుగా ఆలోచన చేసుకుంటాం. పంచాయతీ మోపోయిందన్న, నేను ప పదిసార్లు చెప్పిన ఇప్పటికీ నేను రాజీనామా చేసిన, ఫుల్ కాన్షియస్తో రాజీనామా చేసిన, నా రాజీనామా దయచేసి యాక్సెప్ట్ చేయండి అని మళ్ళీ ఒకసారి స్పీకర్ గారిని కోరుతున్నా. ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ పంచాయతీ ఏముందో నాకు తెలియదు. నా రాజీనామా యాక్సెప్ట్ చేస్తే అందులో వాళ్ళ పార్టీలో ఏరిన వాళ్ళందరూ రాజీనామా యాక్సెప్ట్ చేయాలని వాళ్ళది అదో బాధ ఉన్నది. ఇంకోటి, నేను లోకల్ బాడీ ఎమ్మెల్సీ, నా రాజీనామా యాక్సెప్ట్ చేస్తే లోకల్ బాడీ ఎలక్షన్లు ఎప్పుడైతే కూడా వాళ్ళకి తెలుస్తలేదు, ఆరు నెలల్లో ఎన్నిక పెట్టాలి. సో వాళ్ళ బాధలకు ఏమున్నాయో నాకు తెలియదు, అందుకని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు. అటు ఇటు వచ్చి అది నా మేడకు పడుతుంది. అదే మళ్ళీ చెప్తున్నా నేను మీ ద్వారా మహబూబ్నగర్ నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి, స్పీకర్ గారికి, దయచేసి నాకు బీఆర్ఎస్ పార్టీతో ఎటువంటి సంబంధం లేదు. బీఆర్ఎస్ పార్టీతో వచ్చినటువంటి ఆ ఎమ్మెల్సీ పదవికి నేను రాజీనామా చేసిన, యాక్సెప్ట్ చేయమని చైర్మన్ గారిని కోరుతున్నా. Thank you. జై తెలంగాణ.
Audio Jungle.